అందరికీ నమస్కారం. నేను సామ సునీతారెడ్డి, ఆహార యోగా ఫౌండర్ అండ్ సిఇఓ. మేము గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన ఉత్పత్తులని మార్కెటింగ్ చేస్తూ ప్రజల్లో చాలా మందికి అందించడం జరుగుతుంది. దాని వెనకాల ఎంతో మంది ఫార్మర్స్ కృషి దాగి ఉంది. చాలా మంది దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసి మనము కన్జ్యూమర్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి సేంద్రియ rythu రైతులు దగ్గర నుంచి ఉత్పత్తులు వస్తున్నాయో తెలుసుకోవాలనే ఉత్సుకత ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి చాలా బెస్ట్ ఆపర్చునిటీ రాబోతుంది. ఈ నెల పదహారు పదిహేడవ తారీఖులలో హైదరాబాద్ హైటెక్స్ లో గ్రామభారతి ఎఫ్పిసి చేత ఎక్స్పో kisan expo కండక్ట్ చేయబడుతుంది. మీరందరూ అక్కడికి వచ్చినట్టయితే చాలా మంది సేంద్రియ వ్యవసాయ చేస్తున్న రైతులను కలుసుకోవచ్చు మనము. అలాగే వినియోగదారులు జెన్యున్ గా ఎవరైతే ఆర్గానిక్ ఉత్పత్తులు వాడాలి అని అనుకుంటున్నారో అలాంటి వినియోగదారులకి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. సో రండి, మనందరం కలుద్దాము, సో చర్చిద్దాము, సో చాలా రకాల ఇన్ఫర్మేషన్స్ తీసుకుందాము. నేనైతే చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నాను. Thank you.